హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. ఎన్నికల సమయంలో ప్రజలను మభ్యపెట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను అమలు చేయకపోవడం టీడీపీ పార్టీ నైజమని నగర పంచాయతీ వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తారీఖున కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు పట్టణంలో జరగబోయే వెన్నుపోటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు మరియు స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఆయన పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మభ్యపెడుతున్నారని, విద్యార్థులను, మహిళలను, రైతులను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీద్దామని ఆయన విమర్శించారు. జూన్ నాలుగో తారీఖున జరగబోయే వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని గూడూరు పట్టణంలో నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు పత్తిరంగడు, మూలగిరి రంగడు, సత్యాలు, ప్రభాకర్, గిడ్డయ్య, గంగాధర్, లక్ష్మణ, శీలన, వీరేష్, సుధాకర్, గోపాల, లక్ష్మణ, హనుమంతు, మక్బూల్ బాషా, మాధవస్వామి, రామచంద్రుడు, మహేశ్వరెడ్డి, దౌలా దివాకర్ రెడ్డి, మురళిరెడ్డి, ఏసేపు లక్ష్మణ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వెన్నుపోటు పడుతున్నారు. నవరత్నాలుగా వైఎస్ఆర్ చేయూత కానీ, వాలంటీర్లు కానీ, డోర్ డెలివరీ అన్ని హమ- అన్ని పథకాలు కూడా ఈరోజు వెన్నుపోటు పడిచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి గమనిస్తే నిన్న డోర్ డోర్ డెలివరీలో రేషన్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి పోవడం, తీసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. అటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పుడు అవి చేస్తూ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు రేపు జూన్ నాలుగో తేదీ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై జగన్, జై జగన్.